Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి one sixty one square yards west face house అండి. ఇది వచ్చేసి మనకు చెంగిచెర్లలో లొకేటెడ్ అయిందండి, హైదరాబాద్. మనకు వరంగల్ హైవే నుంచి అయితే ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుందండి. అలాగే మనకు చెంగిచెర్ల మెయిన్ రోడ్ నుంచి అయితే ఒక one fifty two hundred meters లోపలే మనకి ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నదండి. వాకబుల్ డిస్టెన్స్ కూడా చూడొచ్చు మీరు. హౌస్ అయితే చాలా బాగా వచ్చిందండి. One sixty twenty nine fifty dimensions అండి. ఇంటి ముందు ఉన్న రోడ్డు కూడా సీసీ రోడ్ ఉందండి. ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. మీకు చూడొచ్చు, చుట్టూ కూడా ఇల్లులు అయితే ఉన్నాయి. చాలా డీసెంట్ కాలనీ అండి. కాలనీ కూడా చాలా బాగుంది. మీరు చూడొచ్చు, మొత్తం C C road, underground drainage, అన్ని ఫెసిలిటీస్ ఉన్న కాలనీ అండి ఇది. సో ఇక్కడ చూడొచ్చు, మనకి మొత్తం పార్కింగ్ అయితే ఇచ్చారండి. మొత్తం గ్రానైట్ యూజ్ చేశారు. సో ఆల్మోస్ట్ త్రీ కార్స్ అయితే పడతాయండి పార్కింగ్ ఏరియాలో. సో మనకి ఇక్కడ స్టెప్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది వెస్ట్ ఫేస్ హౌస్ అండి. ఇక్కడ మనకు వాష్ ఏరియా కూడా ఇచ్చారు, చిన్న బాత్రూమ్ లాగా కూడా ఇచ్చారండి. అలాగే మనకు చూడొచ్చు, ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి ఒక single room లాగా ఇచ్చారండి. ఇక్కడ ఇక్కడ single room ఇచ్చి ఒక ఆఫీస్ రూమ్ లాగా కూడా వాడుకోవచ్చు అండి ఇది. ఇక్కడ single room ఇచ్చారు. అలాగే ఇంకో సింగిల్ బెడ్రూమ్ కూడా ఇచ్చారండి. సింగిల్ బెడ్రూమ్ హౌస్ కూడా ఇచ్చారు. మీకు బోరు సంపు కూడా ఉన్నదండి. బోర్ అయితే మనకు ఫైవ్ హండ్రెడ్ ఫీట్స్ వరకు వేస్తున్నారు. మీరు పైన ఫాల్ సీలింగ్ డిజైన్ అంతా కూడా చూడొచ్చు. మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి షెడ్ బ్యాక్ ఏరియా కూడా ఇచ్చున్నారు, వాష్ ఏరియా కూడా ఇచ్చున్నారండి. ఇక్కడ ఇది హాలు. ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ దగ్గర వచ్చేసి చిన్న పూజా రూమ్ లాగా ఇచ్చారు. అలాగే ఇక్కడ కిచెన్ ఇచ్చున్నారండి. చిన్న ఫ్యామిలీస్కి సరిపోతుందండి ఇది. సో ఇక్కడ చూడొచ్చు మీరు, ఒక చిన్న ఫ్యామిలీకి సరిపోయేంత ఇచ్చారు. ఇక్కడ కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. ఇండియన్ స్టైల్ బాత్రూమ్ అయితే ఉన్నదండి ఇక్కడ. అలాగే ఇక్కడైతే చూడొచ్చు మీరు బెడ్రూమ్ అండి ఇది. సెల్ఫ్లు అన్నీ కూడా ఇచ్చున్నారు. మనకు యూపీవీసీ విండోస్ అయితే ఇచ్చున్నారండి. సేఫ్టీ సైజు అన్నీ కూడా. అలాగే మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి చూద్దామండి ఎలా ఉన్నది అక్కడ అనేసి చుట్టూ కూడా మీకు చూపిస్తా. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మనం చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. చిన్న ఇల్లు, పెద్ద ఇల్లు అన్ని రకాల సైజుల్లో ఉంటాయి, అన్ని రకాల బడ్జెట్లో ఉంటాయి. కాబట్టి మీరు మన ఛానల్లో విజిట్ చేసి చెక్ చేయొచ్చు.
సో మనకి బాల్కనీ ఏరియా కూడా చాలా బాగా వచ్చిందండి. ఇది బాల్కనీ ఏరియా. అలాగే మెయిన్ ద్వారం కూడా చాలా బాగా వచ్చింది. ఇది చూడొచ్చు మీరు. టైల్ డిస్ డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. పైన పాల్ సీలింగ్ డిజైన్, చుట్టూ కూడా మంచి కన్స్ట్రక్షన్ అయితే ఉన్నదండి. చుట్టూ కూడా ఇల్లులు ఉన్నాయి. మెయిన్ రోడ్ అనమాట అది. సో ఇది రోడ్డు చూడండి. మనకు హౌస్ ఫేసింగ్ వస్తే సెట్ బ్యాక్ ఏరియా కూడా చాలా బాగా ఇచ్చున్నారు. పైన అంతా పాల్ సీలింగ్ డిజైన్ అయితే ఇచ్చున్నారండి. మీకు చూడొచ్చు, హాల్ అయితే చాలా బాగుందండి. చూడండి, ఇది హాల్. ఇక్కడ టీవీ యూనిట్ వస్తుందండి. సో అలాగే ఇక్కడ చూడొచ్చు, పార్టీషన్కి వుడ్ వర్క్ కూడా చేస్తున్నారు. వర్క్ అయితే నడుస్తుందండి, పార్టీషన్ వర్క్ కూడా నడుస్తుంది. విత్ కప్బోర్డ్ వర్క్ అయితే చేస్తున్నారు ఇక్కడ. ఇది డైనింగ్ ఏరియా అండి. సో ప్రైస్ విషయానికి వస్తే కోటి యాభై ఐదు లక్షలుగా చెప్తున్నారండి, స్లైట్లీ నెగోషియబుల్. చూడండి, కప్బోర్డ్ వర్క్ అయితే మనకు ఇక్కడ పార్టీషన్లోనే చేస్తున్నారు. వర్క్ అండర్ ప్రోగ్రెస్ అనమాట ఇది. ఇది డైనింగ్ ఏరియా అండి. చూడొచ్చు, మనకు విండోస్ చుట్టూ కూడా గ్రానైట్ ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇల్లు చాలా నీట్గా వచ్చిందండి. ఇది మార్బల్లో కూడా చూడండి, డిజైన్ చాలా బాగా ఇచ్చారు. ఇది పూజా రూమ్ అండి. అలాగే ఇక్కడ చూడొచ్చు మనకు ఇది కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియా కూడా సఫిషియెంట్గా వచ్చిందండి. చూడొచ్చు మీరు, సెల్ఫ్లన్నీ కూడా నీట్గా ఇచ్చారు. మీకు ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇది తెలిసిపోతుందండి వర్క్ ఆఫ్ కన్స్ట్రక్షన్లో ఉన్న అది. ఇక్కడ చూడొచ్చు మనకు పైన వాష్ ఏరియా కూడా ఇచ్చున్నారు. సో ఓవరాల్గా హౌస్ అయితే ఇలా ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి కోటి యాభై ఐదు లక్షలుగా చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. సో మనకు ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాలు కావాలనుకున్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చు. Seven nine eight nine three six three eight six seven number అండి. అలాగే మన ఛానల్ నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే ఉన్నాయి కాబట్టి అవి కూడా చూసి చెక్ చేయొచ్చు అండి. ఇక్కడ చూడొచ్చు, ఇది కామన్ బాత్రూమ్ అండి. బాత్రూమ్ కూడా చాలా డీసెంట్గా ఉందండి. కలర్ కాంబినేషన్ అంతా కూడా టైల్స్ చాలా వరకు పై వరకు వేసున్నారు. అలాగే ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ అండి.
పైన స్టోరేజ్ ఏరియా కూడా ఇచ్చున్నారు. సెల్ఫ్లన్నీ బాగా ఇచ్చారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ అంతా చూడొచ్చు. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లోని బాత్రూమ్ అండి ఇది చూడొచ్చు. చుట్టూ కూడా చాలా బాగా వచ్చింది. ఇది ఓవరాల్గా హౌస్ యొక్క స్ట్రక్చర్ అండి. అండి ఇప్పుడు మనం టెరాస్ మీదకి వెళ్ళి చూద్దామండి ఎలా ఉన్నది ఏంటనేసి. చుట్టూ కూడా చూపిస్తాను, చుట్టూ ఇల్లులు ఎలా ఉన్నాయో అవన్నీ కూడా చూపిస్తాను మీకు. మనకు స్టెప్స్ అయితే గ్రానైట్తో ఇచ్చారండి, చాలా బాగుంది. ఫ్రంట్ ఎలివేషన్ కూడా చాలా బాగా వచ్చిందండి ఇంటికి. చూడొచ్చు, పిల్లర్స్కి మనకు బట్టలు ఆరేసుకోవడానికి స్టాండ్స్ కూడా ఏర్పాటు చేస్తున్నారండి. మనకు ఆల్మోస్ట్ టూ ట్యాంక్స్ ఇచ్చేటట్లున్నారు. ఈ ట్యాంక్స్ కూడా అరేంజ్ చేస్తున్నారు. ఇక్కడ ట్యాంక్ ప్లేస్ అయితే అరేంజ్ చేస్తారు, ఇంకా ట్యాంక్స్ బిగించలేదు. చూడొచ్చు, మనకు బ్యాక్గ్రౌండ్ అంతా కూడా చాలా నీట్గా ఉన్నది. చుట్టూ కూడా ఇల్లులు అన్నీ ఉన్నాయి. బాగా డెవలప్ అయిన కాలనీ అండి ఇది. సో ఈ ఇంటి గురించి మరిన్ని వివరాలు కావాలంటే మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి, thank you so much.